darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell eight seven nine zero two double six one eight seven nine four nine zero three eight six five eight four.
D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు స్థానిక darshi తహసీల్దార్ కార్యాలయంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న మీకోసం కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ఆకుల రవిశంకర్ కు రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గ అధ్యక్షుడు గర్నెపూడి ప్రేమ్ కుమార్, దళిత నాయకులు ఎస్సీ టూ హాస్టల్ జూనియర్ కాలేజీహాస్టల్ సిబ్బంది నియమించాలని వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా గర్నేపూడి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ darshi నియోజకవర్గ కేంద్రంలో ఎస్ టూ హాస్టల్లో సుమారు నలభై ఐదు మంది దళిత పేద విద్యార్థులు చదువుకుంటున్నారు. కానీ అక్కడ సిబ్బంది నైట్ వాచ్మెన్ లేక పేద విద్యార్థులు ఇంటికి పయనమైన ఘటన darshi నియోజకవర్గంలో ఉందని, ప్రస్తుత పన్నెండు మంది విద్యార్థులు చదువును అభ్యసిస్తున్నారు. వారు కూడా ఇంటికి వెళ్లే పరిస్థితిలో ఉన్నారు. ప్రస్తుతం వార్డెన్ ఈ నెల ముప్పై ఒక్క తారీఖున రిటైర్డ్ అవుతున్నారు. కేవలం ఒక వంట మనిషి జూనియర్ కాలేజీ ఎస్ టూ హాస్టల్కు అన్నం వండే పరిస్థితి ఇప్పుడు దాపరించింది. జిల్లా ఉన్నతాధికారులు స్పందించి తక్షణమే ఎస్ టూ హాస్టళ్లకు, జూనియర్ కాలేజ్ హాస్టల్కు దళిత విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సిబ్బంది నియమించాలని ఆయన ప్రభుత్వం డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గట్టుపల్లి ప్రసాద్, మల్లెల జాన్ ప్రసాద్, ఎర్రగుంట్ల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.